ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో జిల్లాలో ఊపందుకుంది. ఇందులో భాగంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఫన్ టైమ్ క్లబ్ వద్ద వాకర్స్ కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా వెంట ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నాయుడు, గజ్జా క్రాంతి ఉన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ తనకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
గుంటూరు కృష్ణా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో నాకు ఓటు ఎందుకు వేయాలి అనే అంశాన్ని మేము ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. మొన్న సాధారణ ఎన్నికల్లో ప్రజలు గొప్ప తీర్పు ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మంచి ప్రభుత్వంగా గత ఏడు నెలల నుంచి కొనసాగుతుంది. ఈ నాయకత్వాన్ని మరొకసారి బలపరచాల్సిన అవసరం, ప్రగతికి ఓటేయాల్సినటువంటి అవసరం, మంచి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం. ఆ నేపథ్యంలో వ్యక్తిగా నేను ఎమ్మెల్సీగా వచ్చి మీ అందరినీ నాకు ఓటేయమని చెప్పి అడిగే సందర్భంలో మరి ఈరోజు ప్రజలు ఆలోచించాలి. పట్టభద్రులు మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు నమోదైన ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేసి మంచి ప్రభుత్వానికి మద్దతు పలికి ప్రగతికి సోపానం అన్నట్టుగా నాకు ఓటు వేసి విజయాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు మంచి ప్రభుత్వం, మంచి కూటమి నాయకత్వాన్ని అందరూ కూడా ఆహ్వానించాలి, మద్దతు పలకాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ ఈ కార్యక్రమం, ఇక్కడ ముఖ్య అతిథి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు తెలుపుతా ఈరోజు క్యాంపెయినింగ్ చాలా దురుసుగా సాగాలని చెప్పి ఇక్కడ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మెయిన్గా ఇవాళ రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మెయిన్ పాయింట్ చెప్పారు మనందరికీ కూడా. యువత అనేది పాలిటిక్స్ కి దూరంగా ఉండటం ఏ రాష్ట్రానికి ఏ దేశానికి మంచిది కాదు. ఎందుకంటే యువత అనేది కంట్రీకి బ్యాక్ బోన్, ఒక వెన్నుపూస లాంటిది. అలాంటిది యువత ప్రక్షాళన చేసి మంచి రాజకీయ నాయకులను ఎన్నుకోవాలి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. అందుకే ఒక అవగాహన అనేది తప్పనిసరిగా ఉండాలి. జనరల్ ఎలక్షన్స్ లోనే కాదు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్ అన్నిట్లో కూడా యువత అనేది జోరుగా పాల్గొని మంచి మంచి రాజకీయ నాయకుల్ని ఎన్నుకోవాలని, ముందుకు రావాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా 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 మంచి అభివృద్ధి అలాగే సంక్షేమం బ్యాలెన్స్ చేసుకుంటా మంచి పరిపాలనతో దూసుకుపోతా ఉంది. ఈ సమయంలో ఈ ఏడు నెలల పరిపాలన గురించి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది ఒక స్లిప్ టెస్ట్. ఎందుకంటే కూటమి వైపు నుండి క్యాండిడేట్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మనందరం మద్దతు తెలిపి గ్యారంటీగా గెలుపు అనేది తథ్యం. కానీ మంచి మెజారిటీతో గెలిపిస్తే అది మన ప్రభుత్వానికి ఇప్పటివరకు ఏడు నెలల్లో దాదాపుగా ఆరు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు. అలాగే నాలుగు లక్షల ఆడ్ జాబ్స్ సృష్టించడం జరిగింది. అలాగే యువతకి దగ్గర దగ్గర ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల జాబ్స్ వరకు సృష్టించడానికి చాలా జోరుగా ముందుకు సాగుతా ఉన్నారు. ఈ టైంలో మనందరికీ ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలందరికీ కూడా ఇదొక పరీక్ష. జోరుగా ఓటేయటానికి అందరూ కూడా ముందుకు రావాలి. మెయిన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మనకి ఎప్పుడు కూడా ఓట్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈసారి అలా జరగకూడదు. ఎందుకంటే ఎమ్మెల్సీ అనేది పెద్దవారి కౌన్సిల్, దానిలో కూడా మన కూటమి ప్రభుత్వం మార్క్ అనేది ఉండాల్సిందే. బిల్స్ అనేవి చక్కగా పాస్ అవ్వాలంటే, ఇంకేమన్నా మనం పనులు చేయించుకోవాలన్నా, డెవలప్మెంట్ అభివృద్ధి ముందుకు సాగాలన్నా కూడా మన కూటమి క్యాండిడేట్స్ కౌన్సిల్లో ఉండటం మనకు చాలా ముఖ్యం. అందరూ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఓటింగ్ అనేది ఇరవై ఏడో తారీఖున జరగబోతా ఉంది. ప్రయారిటీ బేసిస్లో ఉంటుంది ఈ ఓటింగ్. మన జనరల్ ఎలక్షన్స్ లాగా టిక్ పెట్టి వచ్చేయటం కాదు. అందరూ కూడా ప్రయారిటీ నెంబర్ వన్ మీద ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేయాలని కోరుకుంటూ ఇట్లు మీ గద్దె క్రాంతి కుమార్.